ఈ కస్టమర్ ఆటో బుక్ చేశాను అనుకుంటున్నారా, బైక్ బుక్ చేశాను అనుకుంటున్నారా? 20 కేజీలు బియ్యం బస్తా తీసుకెళ్ళాలి అంటున్నాడు భయ్య. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 3:30 అవుతుంది. రైడ్స్ రావట్లేదు అని చెప్పి 30 మినిట్స్ వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత ఒక రైడ్ అయితే వచ్చింది. కస్టమర్ వచ్చారు, అన్న చిన్న బ్యాగ్ ఉందన్న, మా ఫ్రెండ్ తీసుకొస్తున్నారు, ఆ బ్యాగ్ తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అన్నారు. సరే చిన్న బ్యాగ్ కదా తీసుకెళ్ళిపోదాం అన్న నేను చెప్పాను. మా ఫ్రెండ్ వచ్చేంత వరకు ట్రిప్ అనేది స్టార్ట్ చేయను, ఓటీపీ చెప్తాను అని చెప్పి ఓటీపీ చెప్పారు. ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ మెల్లగా వస్తుంది భయ్య, ఒక పెద్ద బ్యాగ్ తీసుకొచ్చింది. ఏంటన్నా చిన్న బ్యాగ్ అని చెప్పావు, పెద్ద బియ్యం బస్తా తీసుకొచ్చినావు ఏంటన్నా అని చెప్పి నేనైతే అతని మీద ఫైర్ అయ్యాను. అప్పుడు అతను రిక్వెస్ట్ చేస్తున్నాడు, అన్న ఇప్పటికీ చాలా మంది రైడర్స్ రైడ్ క్యాన్సిల్ చేశారన్న, మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ట్రైన్ టైం అయిపోతుందన్న అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాడు. ముందే చెప్పాలి కదన్నా పెద్ద బియ్యం బస్తా ఉంది అని చెప్పి, చిన్న ఐటమ్ అని చెప్పి ట్రిప్ ఎలా స్టార్ట్ చేయించుకున్నావు అని నేనైతే అడిగాను. అలా చెప్తే మీరు రైడ్ క్యాన్సిల్ చేస్తారని చెప్పి ఇలా ట్రిప్ అనేది స్టార్ట్ చేయించాను, సారీ అన్న అని చెప్పి అప్పుడు చెప్తున్నాడు భయ్య. నన్ను ఎరిపప్పని చేద్దామని ముందే ఫిక్స్ అయిపోయావా అన్న మనసులో అనుకుంటూ ఉండగా నాకు ఇంకొక రైడ్ అయితే వచ్చింది. ర్యాపిడ్లో 150 రూపీస్ రైడ్. ఆ రైడ్ అయితే యాక్సెప్ట్ చేయలేకపోయింది, ఎందుకంటే ఆల్రెడీ ఒక రైడ్ స్టార్ట్ చేశాం కాబట్టి. ఫైనల్లీ ఈ ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన ఈ కస్టమర్స్తో ముందే మాట్లాడుకున్నా, 50 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తేనే వస్తాను, లేకపోతే రాను అని చెప్పి. మీరు ఒక 70 కేజీలు ఉంటారు, ఈ మూటకి 20 కేజీలు, అక్కడ దాకా వెళ్తే నా మైలేజ్ కూడా రాదు కాబట్టి నాకు ఎక్స్ట్రా అమౌంట్ కావాలని చెప్పి ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే మాట్లాడుకున్నా. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఏదైతే ఎక్స్ట్రా పేమెంట్ అయితే అడగండి. ఈ కస్టమర్స్ కూడా అమౌంట్ ఇచ్చినట్టే ఇచ్చి తర్వాత మన మీద కంప్లైంట్ పెడుతూ ఉంటారు కాబట్టి ప్రూఫ్ కోసం ఏదైనా ఫోటో తీసుకోండి. మొత్తానికి కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్ అయితే వచ్చేసాను. ఈ మూట ఆయనకి అయితే ఇచ్చేసాను. ఆయన నాకైతే 100 రూపీస్ క్యాష్ ఇచ్చారు. దాంతోపాటుగా 50 రూపాయలు ఆన్లైన్ అయితే చేసేసారు. ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే ఊబర్లో ఇంకొక రైడ్ అయితే వచ్చింది. కస్టమర్ సార్ నా పక్కనే ఉన్నారు. కస్టమర్ సార్ అయితే పిక్ చేసుకున్న. ఈ కస్టమర్ సార్ అయితే ఒక బ్యాగ్ ఇస్తున్నారు, తమ్ముడు ఈ బ్యాగ్ ముందుకు పెట్టుకోని చెప్పేసి అన్నారు. అట్ the same time ఈ కస్టమర్ సారే తన్నోడుతోనే చెప్పారు, తమ్ముడు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను వెళ్ళిపోదాం అని చెప్పి తనైతే చెప్పారు. సరే అని చెప్పి డ్రాప్ లొకేషన్ అయితే వెళ్ళిపోతున్నాను. డ్రాప్ లొకేషన్ ఉప్పల్ భయ్య. ఈ ఉప్పల్లో ఎర్లీ మార్నింగ్స్ అసలు రైళ్ళే రావు, ఈ ఏరియాకి అయితే రావద్దు. ఒక నైట్ అంతా హైదరాబాద్ లో rapido bike taxi చేస్తే ఎంత మనీ వస్తాయని చెప్పి ఒక ఫుల్ వీడియో అయితే చేశాను భయ్య. ఒక రాత్రిలో నేను 2000 రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేశాను. ఈ 2000 రూపాయలకి ఎంత స్ట్రగుల్ అయ్యాను, ఎన్ని రకాల ప్రాబ్లమ్ ఫేస్ చేశానని చెప్పి క్లియర్ గా ఒక ఫుల్ వీడియో అయితే ఉంది. ఖచ్చితంగా ఆ వీడియో మీకు అయితే హెల్ప్ అవుతుంది. ఒక రాత్రంతా బైక్ ట్యాక్సీ చేసి ఎక్స్పీరియన్స్ మీకు అయితే చెప్తున్నాను. రాత్రంతా ఎర్నింగ్ చేసుకుందాము అని చెప్పి నైట్ డ్యూటీకి అయితే రావద్దు. ఒకవేళ మీరు వర్క్ చేసుకుందాము, మనీ సంపాదించుకుందాం అంటే ఎర్లీ మార్నింగ్ 4 గంటల తర్వాత బైక్ ట్యాక్సీ రండి, మంచి ఎర్నింగ్స్ వస్తాయి. ఒకవేళ రాత్రి వర్క్ చేసుకుందాం అనుకుంటే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 11, 12 గంటల దాకా అయితే వర్క్ చేసుకోండి. 12 గంటల నుంచి మార్నింగ్ 3 గంటల వరకు రైడ్స్ అనేవి రావు. నాకు కూడా రైడ్స్ రాక పిచ్చి కుక్కల రోడ్ల మీద అయితే వెయిట్ చేసిన భయ్య. ఒకవైపు నుంచి మంచు, ఒకవైపు నుంచి చలి, ఒకవైపు నుంచి నిద్ర, ఈ అన్నిటితో చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను భయ్య. నాకైతే ఆ రోజు అనిపించింది ఇంకెప్పుడు నైట్ డ్యూటీకి రావద్దు అని. రాత్రంతా కష్టపడి 2000 రూపాయలు మనీ అయితే సంపాదించాను. ఏ ఏ ప్లాట్ఫామ్లో ఎంత మనీ సంపాదించాననే స్క్రీన్ పైన చూపిస్తున్నాను, దీన్ని చూడండి. ఆ రోజు రాత్రి నాకు ఓలాలో పెద్దగా రైడ్స్ ఏమీ రాలేదు. ఆ రోజే కాదు, ఏ రోజు ఓలాలో రైడ్స్ అనేవి రావు. మీకు ఎక్కువగా బుకింగ్స్ వచ్చేవి ర్యాపిడో, ఊబర్లోనే ఎక్కువగా బుకింగ్స్ అయితే వస్తాయి. మీరు ఎవరైనా సరే ఈ బైక్ ట్యాక్సీలో జాయిన్ అయ్యి మనీ ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటే ర్యాపిడో, ఊబర్ ఈ రెండు యాప్స్లు ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. ఈ రెండు యాప్స్ లింక్స్ కూడా మన ఛానల్ బయోలో ఉన్నాయి. మన ఛానల్ లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది.